మానవ జీవితంలో విచిత్రమైనటువంటి పోకడలు స్టార్ట్ అవుతున్నాయి. పాశ్చాత్య దేశాల్లో విచిత్ర పోకడలు, కొత్త కొత్త సంస్కృతి మన భారతీయ సంస్కృతికి చాలా భిన్నంగా ఉంటాయి. ఆ పాశ్చాత్య దేశాల యొక్క ఆ భిన్నమైనటువంటి సంస్కృతి ఒక్కొక్కటి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సమయంలో పుట్టుకొస్తున్నాయి. అవి మన భారతదేశంలోని కొన్ని ప్రదేశాలకు కూడా పాకుతున్నాయి. అది అందులో భాగంగా ఒకటి, స్నేహితుడితో పడుకోవాలని భార్యపై ఒత్తిడి తెచ్చాడట. మన benguluruలో ఒకటి భార్య మార్పిడి అనే ఒక సంస్కృతి ఒక తెరచాటున నడుస్తుందనేది తెలుస్తున్నది. మరి పాశ్చాత్య దేశాల భార్యల మార్పిడి చెడ్డ పద్ధతిగా పెరిగింది. దశాబ్దం క్రితమే మన భారతదేశంలోకి ప్రవేశించింది. పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేసేవారు భార్యలను మార్చే దుష్ట సంప్రదాయం benguluruలో కూడా మరి అక్కడక్కడ జరుగుతోంది. మరి ఇలాంటి సంఘటనల గురించి తరచుగా వార్తలు వస్తుంటాయి. ఇప్పుడు అలాంటి ఉదంతమే ఒకటి వెలుగులోకి వచ్చింది. పార్టీలలో భార్యలను ఇచ్చిపుచ్చుకునే సంఘటనలు benguluruలో కూడా జరుగుతున్నాయి. కొన్నిసార్లు ఇద్దరి అంగీకారంతో కూడా ఇలాంటి నీచమైన చర్యలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల బలవంతంగా భార్య మార్పిడి జరుగుతుంది. ఇలా బలవంతంగా భార్య మార్పిడి జరిగినప్పుడే కేసులు ఇలాంటివి వెలుగులోకి వస్తున్నాయి అన్నమాట. ఈ బసవగుడిలో నివాసం ఉంటున్న పూర్ణచంద్ర అనే వ్యక్తి తన భార్యను స్నేహితుడితో కలిసి పడుకోమని చిత్రహింసలకు గురి చేసినట్టు అక్కడ వార్తలు వచ్చినాయి. దీనికి భార్య అంగీకరించలేదు. దీంతో పూర్ణచంద్ర భార్యపై దాడి చేశాడు. మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ పూర్ణచంద్ర మీద, తల్లిదండ్రుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే benguluruలో ఒక వారాంతపులో వారము చివరిలో జరిగే ఒక కొన్ని పార్టీలు ఉంటాయి. అది విదేశాల్లో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా ఆ పార్టీ సంస్కృతి వచ్చింది. అది benguluruలో ఎక్కువగా ఉంది. అక్కడ వారాంతపు శనివారం రోజున ఒక వారాంతపు ఒక ఒక పార్టీ ఉంటుంది. ఒక వాళ్ళకు నచ్చినటువంటి స్థలాలలో ఆ దాంట్లో ఇద్దరు టెక్కీలు హాజరవుతారు. అయ్యి ఆ సందర్భంలో వారి ఇళ్ళకి ఇళ్లకు సంబంధించిన కీలు అంటే తాళం చెవిలు పక్కన పెట్టమని సిఫార్సు చేయబడింది. మరియు పురుషులు తమ బట్టలు కట్టి ఒక కీని తీసుకోవాలని సలహా ఇస్తారు. అప్పుడు అతనికి ఏ ఇంటి తాళం వస్తుందో ఆ ఇంటి స్త్రీ ఆ రాత్రి వారి ఇంట్లోనే గడుపుతుంది. ఇలా వైఫ్ స్వాపింగ్ గేమ్ గురించి తెలుసుకున్న సదరు ఛానల్ స్ట్రింగ్ ఆపరేషన్ ద్వారా బట్టబయలు చేసింది. ఆ తర్వాత అనేక కేసులు ఇలాంటివి వెలుగులోకి వచ్చాయి. ఇది నిజమే అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఈ యొక్క మహిళలు, లేదంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఈ వారాంతపు ఆ పార్టీలో ఉన్నాడు అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇది నిజమే, ఇది వారంలో ఒకసారి మేము గేమ్ ఆడతాం, ఈ గేమ్లో తాళం చెవులతోటి ఆడతాం. ఆ తాళం చెవి ఎవరికి వస్తే ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళ ఇంటికి భార్య దగ్గరికి వెళ్ళాలి ఆ రోజు అనేది ఇది నిజమే అని చెప్పి చెప్పేశారు. ఈ నీచ సంస్కృతి మరి ఇలాగే కొనసాగితే భారతదేశం ఇక భ్రష్టు పట్టడం మాత్రం ఖాయం.